మాది భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. నేను హైదరాబాద్లో టీచర్గా వర్క్ చేస్తున్నాను. మా తల్లిదండ్రులు చిన్నప్పటి నుంచి వాళ్ళు పితరులు మా అందరూ విగ్రహారాధికులు, పూజలు చేసేవాళ్ళు. ఏంటి అంటే ఒక రాయిని తీసి దానికి పసుపు పూసి బొట్లు పెట్టి దానికి మొక్కాలి అని చెప్పేవాళ్ళు. అదే మాకు అలవాటైంది. నేను కూడా అలా పూజలు చేసేదాన్ని. అయితే మా గ్రామానికి సేల్స్మెన్ అనే ఒక అంకుల్ ఫ్యామిలీ వచ్చారు. వాళ్ళు క్రిస్టియన్ ఫ్యామిలీ. వాళ్ళు మా ఇంటి ఎదురుగా అద్దెకు ఇల్లు తీసుకున్నారు. మార్నింగ్ నైటు ఫ్యామిలీ ప్రేయర్ చేసుకునేవాళ్ళు. పాటలు పాడుకోవడము, చప్పట్లతోని వాళ్ళు పాటలు గట్టి గట్టిగా పాడేవారు. అయితే ఈవినింగ్ టైంలో మా స్నేహితులము ఐదుగురం ఉండేవాళ్ళం. మేము ఆడుకునే వాళ్ళము చిన్నప్పుడు. ఆ పాటలు వినపడతా ఉంటే ఏంటి ఇవని వాళ్ళ ఇంటికి పరిగెత్తుకుంటూ వెళ్ళాము మేము. వెళ్ళినప్పుడు ఆ అంకుల్ మమ్మల్ని కూర్చోబెట్టారు. అలా రోజు వెళ్తూ ఉన్నప్పుడు ఒకరోజు ఏం చెప్పారంటే అంకుల్ మాకు, యేసుక్రీస్తు నిజమైన దేవుడమ్మా, ఆయన నమ్ముకుంటే మీకు పరలోక రాజ్యం ఉంటుంది అని చెప్పారు. అప్పుడు అర్థం కాలేదు నాకు. కానీ అలాగే వెళ్తూ ఉంటే మరొక రోజు ఏం చెప్పారంటే, యేసయ్య నిజమైన దేవుడు, ఆయనని మనం నమ్ముకుంటే పరలోక రాజ్యం మనకి ఇస్తారు, లేదంటే మనం నరకానికి వెళ్తాము అని చెప్పారు. నరకానికి నరకం అంటే ఏంటి అని నాకు తెలియలేదు అప్పుడు. తర్వాత గురుకుల స్కూల్స్ అడ్మిషన్స్ అనేవి పడినాయి. నేను అప్పుడు మా ఫాదర్ నన్ను ట్యూషన్స్కి అప్పుడే పంపించేవాళ్ళు. ట్యూషన్స్కి వెళ్ళినప్పుడు నేను ప్రార్థన చేసుకున్నా. అంటే అంకుల్ రోజు వాళ్ళ వాళ్ళ ఇంటికి మేము ప్రార్థనకు వెళ్ళే వాళ్ళము. వెళ్ళినప్పుడు దేవుని మనం అడిగినప్పుడు ఆయన మనకి ఏదైనా ఇస్తాడు అని చెప్పేవారు అంకులు. సరే అని నేను ప్రార్థన చేసుకున్నా, దేవుడా మరి నాకు హాస్టల్లో సీట్ వచ్చేలాగా సహాయం చేయండి అని నేను ప్రార్థన చేసుకున్నప్పుడు మా ట్యూషన్ సార్ వచ్చి స్వప్నకు సీట్ వచ్చింది అని మా నాన్నగారితో చెప్పారు. చెప్పినప్పుడు నాకు నిజంగా దేవుడు గొప్పవాడు, నా ప్రార్థన ఆలకించిండా, ఇతని నిజమైన దేవుడు అని అనుకున్నా. తర్వాత ఖమ్మం జిల్లా వైరా అనే హాస్టల్లో నాకు సీట్ వచ్చింది. సీట్ వచ్చిన తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత నాకు ఒంటరిగా అనిపించేది. ఎక్కువగా మా పేరెంట్స్తో నాకు అటాచ్మెంట్ ఉండేది. కొంచెం ఎక్కువగా బాగా చూసుకోవడం వల్లనో ఇంకా వాళ్ళతో ఎక్కువ గారాబంగా ఉండేదాన్ని. అక్కడ ఒంటరిగా ఉండే నాకు బాగా అందరు ఏడ్చు ఏడ్చుకుంటూ ఉండేవాళ్ళు హాస్టల్లో. నాకు కూడా ఊరికేనే ఏడుపు వచ్చేది, ఏడుస్తూ ఉండేదాన్ని. అప్పటికి అంకుల్ చెప్పి నాకు కొంచెము గుర్తొచ్చి నేను ప్రార్థన అంటే దేవుడా యేసయ్య నువ్వు నాకు తోడుగా ఉండని అలా అనుకునేదాన్ని. తర్వాత అక్కడ సీనియర్ వాళ్ళు సాయంత్రం టైంలో ప్రార్థన పెట్టుకునేవాళ్ళు. హాస్టల్లో ఒక రూమ్లో ప్రేయర్ పెట్టుకునేవాళ్ళు. ఒకరోజు ఒక సిస్టర్ నా దగ్గరకు వచ్చి ప్రార్థన ఉందిరా అని చెప్పింది. అక్కడ హాస్టల్లో అలా నేను వెళ్ళాను. నైట్ స్టడీ అయిపోయిన తర్వాత ప్రేయర్ ఉండేది. ఆ ప్రేయర్స్కి అలాగే అటెండ్ అయ్యేదాన్ని. ఈ బైబిల్ అనేది బైబిల్ అనేది నాకు తెలియదు, ఎలా ఉంటుందో తెలియదు. కానీ వాళ్ళు కూడా ఎక్కువ కీర్తనలు చదివేవాళ్ళు. ఈ బైబిల్లో కీర్తనలు బాగుంటాయిరా నువ్వు చదువుకో అని చెప్పేవాళ్ళు. కానీ నాకు బైబిల్ లేదు అప్పుడు. సరే అని అలాగే ఉండేదాన్ని.
ఎక్కువగా వాళ్ళు కూడా చెప్పేది ఏంటంటే జ్ఞానం గురించి అడిగితే దేవుడు ఇస్తాడు అని చెప్పేవాళ్ళు అక్క వాళ్ళు. సరే అని ఎక్కువగా నేను బాగా చదువుకోవాలి, మంచి పేరు రావాలి. మా నాన్నగారు స్ట్రిక్ట్గా పెంచేవాళ్ళు. ఎక్కువ చదువు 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 ఇదే ఉండేది ఎక్కువగా. బాగా చదువుకోవాలి, నేను కూడా మంచి పేరు ఉండాలి, మా నాన్న ఆశయంని నెరవేర్చాలి, మంచి జాబ్లో ఉండాలనేది ఎక్కువగా నాకు ఉండేది. అలాగే నేను నాకు జ్ఞానం కావాలి ఏసయ్యా నేను ప్రార్థన చేసుకున్నప్పుడల్లా దేవుడు నాకు స్కూల్లో మంచి మార్క్స్ ఇవ్వడము, క్లాస్ ఫస్ట్ రావడము, కాలేజ్ ఫస్ట్ రావడము, స్కూల్ టాపరు, ఇలా అన్నిట్లో నేను మొదటి స్థానంలో ఉండేదాన్ని. ఎక్కువగా నా ప్రార్థన నేను అందరికంటే ఫస్ట్ ఉండాలి క్లాస్లో, నాకు జ్ఞానం కావాలి, నేను జాబ్లో సెటిల్ అవ్వాలి, ఇదే ఉండేది ఎక్కువగా నా ప్రార్థన అనేది. అలా జరుగుతున్న క్రమంలో ఇంటర్ అయిపోయింది. ఇంటర్లో కాలేజ్ టాప్ వచ్చిన తర్వాత అంటే దేవుడు అప్పటి నుంచి నాకు అన్నీ అర్థం, వాక్యం ఎలా చదవాలి నాకు అప్పుడు తెలియదు సరిగ్గా. తర్వాత డిగ్రీలో నేను హన్మకొండ యూనివర్సిటీ కాలేజీలో, కాకతీయ యూనివర్సిటీలో డిగ్రీ చేశాను. అక్కడ నాకు ఒక ఫెలోషిప్తో పరిచయం అయింది. బైబిల్ స్టడీస్కి వెళ్ళడము, బైబిల్ ఎలా చదవాలని అక్కడ వాళ్ళు నేర్పించారు నాకు. అబద్ధాలు ఆడదు, దొంగతనం చేయొద్దని వాళ్ళు చెప్పారు. మారు మనసు పొందాలి, పాపాలు ఒప్పుకోవాలని చెప్పారు. చెప్పినప్పుడు ఆయన నేను అంత తప్పులు ఏం చేసినా, నేను మంచిగానే ఉన్నా కదా, నాకేం తెలియదు అంత ఎక్కువ, నేనేం తప్పు చేసినా, ఏం అబద్ధాలు ఆడినా, నేను మంచిగానే ఉంటున్నాను అని అనుకునేదాన్ని. కానీ అసలు అబద్ధ ఏంటి అనేది నాకు సరిగ్గా తెలియలేదు అప్పుడు. ఇంకా అలా డిగ్రీ అయిపోయిన తర్వాత పీజీ, బీఎడ్ ఇవన్నీ కంప్లీట్ అయిన తర్వాత నేను జాబ్ పర్పస్ హైదరాబాద్ వచ్చా. ఒక కాలేజ్లో కెమిస్ట్రీ లెక్చరర్గా జాయిన్ అయ్యాను. ఇంకా కాలేజ్లో ఏంటంటే మొత్తం ఇక మన లైఫ్ వాళ్ళకే సాక్రిఫైస్ చేయాలి. ఎక్కువగా స్టడీ అవర్స్, పేపర్ కరెక్షన్స్, పిల్లలకు డౌట్స్ క్లారిఫై చేయడము ఇదే ఉండేది. ఇంకా నేను నాకు బైబిల్ చదువుకోవడానికి, ప్రార్థన చేసుకోవడానికి అవకాశం ఉండకపోయేది. అప్పుడు నాకు బాగా బాధ అనిపించేది, ఏంటి ప్రభువా ఇట్లా నాకు అసలు బయటికి కూడా పంపించేవాళ్ళు కాదు. ఎలాగైనా సండే చర్చికి వెళ్ళాలని అప్పుడు చెప్పారు నాకు. అయితే ఖచ్చితంగా చర్చికి వెళ్ళాలి కదా సండే, వీళ్ళేమో నన్ను బయటికి పంపించట్లేరు, ఎలా ఏసయ్యా నేను కన్నీటితో నేను ప్రార్థన చేసుకునేదాన్ని. నాకు ఈ జాబ్ వద్దు ఏసయ్యా, మరి నీ చిత్తంలో ఏదైనా జాబ్ ఉంటే నాకు ఇవ్వండి, నేను నీకు దగ్గరగా ఉండాలని అనుకునేదాన్ని అని ప్రార్థించుకునేదాన్ని. ప్రార్థించుకున్నప్పుడు అలా త్రీ ఇయర్స్ ఆ కాలేజీలో లెక్చరర్గా వర్క్ చేసినప్పుడు నాకు ప్రాక్టికల్స్ ఎక్స్టర్నల్ డ్యూటీ అనేది పడింది. ఆ ఎక్స్టర్నల్ డ్యూటీ ప్రాక్టికల్స్ ఏంటంటే వేరే కాలేజ్కి వెళ్ళి వాళ్ళకు ప్రాక్టికల్ మార్క్స్ వేయాలి. ప్రాక్టికల్స్ మార్క్స్ ఎలా వేయాలంటే పిల్లలు చూసి రాస్తారు, అక్కడ మనమే ఉంటాం. దానికి మనం ఏం చేయాలంటే వాళ్ళకు మార్క్స్ వేయాలి. అది నాకు బాగా నాకు గిల్టీ ఫీలింగ్, అపరాధ భావం అనిపించింది. ఎందుకంటే నేను డిగ్రీలో ఏంటి అంటే అవినీతి చేయకూడదు, అబద్ధాలు చెప్పొద్దు, ఇవన్నీ నేర్చుకున్న బైబిల్ స్టడీస్ ద్వారా. నేర్చుకున్నప్పుడు మరి అక్కడికి వెళ్ళినప్పుడు డ్యూటీకి వెళ్ళాలంటే మరి హయ్యర్ అథారిటీస్ చెప్పినప్పుడు వినాలి కదా అని నేను ఆ త్రీ డేస్ అక్కడికి వెళ్ళి వాళ్ళు చెప్పినట్టు నేను అలాగే చేసా. వాళ్ళు ఎన్ని మార్క్స్ ఏమంటే అన్ని మార్క్స్ వేయడము, వాళ్ళు కాపీ కొట్టుకున్న చూ అంతా నాకు బాగా భయం వేసింది ఆ టైంలో. ఇక నాకు అసలు బాగా గిల్టీ ఫీలింగ్ వచ్చింది ఆ మార్క్స్ వేయడం వల్ల. నాకు కాలు చేతులు ఆడలేదు. తర్వాత వాళ్ళు నేను వచ్చేటప్పుడు నాకు మంచిగా పద్దెనిమిది వేలు ఇచ్చారు. తీసుకొచ్చిన తర్వాత ఇక నాకు ఎంత బాగా వేదన, గిల్టీ ఫీలింగ్, ఎట్లా పోతుంది ఈ పాపానికి ఎలా అని నేను బాగా ఏడ్చుకుంటా ప్రేయర్ చేసుకున్నప్పుడు చేసుకుంటాను, ఇంకెవరికి చెప్పలేదు నేను. అవినీతి చేయకూడదు అన్నప్పుడు ఎలా ఒకసారి అంకుల్, అంతకు ముందే నేను అంకుల్ మీటింగ్స్ ఒకసారి వచ్చా, అంకుల్ కూడా చెప్పారు అవినీతి చేయకూడదు అని చెప్పినప్పుడు నాకు అంకుల్ వాక్యాలు కూడా నాకు బాగా గుర్తు. రెండు వేల పదహారులో నేను ఇక్కడికి మే రిట్రీట్ అని ఇదే టైంలో వచ్చాను. అంకులు మంచిగా వాక్య ఒక క్రమము గద్దింపు అనేది ఉండేది. నేను వచ్చేటప్పుడు ఎలా వచ్చానంటే, అంటే ఆ త్రీ ఇయర్స్ డిగ్రీలో ఉన్నప్పుడు నేను సరిగ్గా ఉండేదాన్ని, ఫెలోషిప్లో ఉన్నప్పుడు సహవాసంలో ఉన్నప్పుడు నేను సరిగ్గా ఉండేదాన్ని. కానీ ఎప్పుడైతే మళ్ళీ నేను సహవాసంలో లేను, నాకు ఎవరు చెప్పేవాళ్ళు లేరు, ఎప్పుడైతే నేను ఒంటరిగా హైదరాబాద్లో వెళ్ళి జాబ్లో జాయిన్ అయ్యి ఇంకా అదే లెసన్స్ చెప్పడము అదే సరిపోయింది నాకు. ఇక పూర్తిగా మళ్ళీ నేను వెనుకకు వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చింది. అదే సమయంలో నా స్నేహితురాలు ఇక్కడికి తీసుకొచ్చారు నన్ను మే రిట్రీట్ కానీ. అప్పుడు నేను ఏం చేశానంటే మంచిగా నెయిల్ పాలిష్ పెట్టుకొని వచ్చా. నెయిల్ పాలిష్ పెట్టుకొని వచ్చినప్పుడు అంకులు అక్కడే ఉన్నారు. తర్వాత ఇక్కడ ఒక మ్యాంగో చెట్టు ఉండే, ఆ మ్యాంగో చెట్టు కింద మామిడికాయ పడి ఉంది. అయితే దాన్ని తీసుకొని నేను నా స్నేహితులు ఇద్దరం తిన్నాం. అంతకుముందు అంకులు ఏం చెప్పారంటే దొంగతనాలు చేయొద్దు అని చెప్పారు. చెప్పినప్పుడే నాకు ఆ వాక్యం గుర్తొచ్చింది, అయ్యో అంకుల్ దొంగతనం చేయొద్దు అన్నాడు కదా, అమ్మో వెళ్ళి మన అంకుల్ దగ్గర ఒప్పుకుందాం పదా, లేకపోతే దేవుడు మనకు క్షమించడని నా స్నేహితులు ఇద్దరము అంకుల్ దగ్గరికి వెళ్ళక ముందే అంకులు అందులోకి వచ్చి నా చేతులు చూశారు అంకులు. అంతే అంకులు నేను చెప్తున్నా మామిడికాయ చూపించి, అంకుల్ మామిడికాయ తిన్నా తిన్నాం అంకుల్, మేము సగం తిన్నాము, మిగిలింది తీసుకెళ్ళి తిన్నాం అంకుల్, క్షమించండి అంకుల్ అంటే ఎందుకు తిన్నారని గట్టిగా గద్దించారు, తినకూడదు కదా అలా అని అన్నారు. తర్వాత నా చేతులకు అంకుల్ నెయిల్ పాలిష్ చూశారు. అయితే ఇది మొత్తం బ్లేడ్తో తీసే అని గట్టిగా గద్దించేసరికి నాకు బాగా భయం వేసింది. ఆ తర్వాత బ్లేడ్తో మొత్తం తీసేసి వెళ్ళి మళ్ళీ అంకులు చూపిస్తే ఓకే రైట్ అని అన్నారు అంకులు. గద్దింపుతో నేను అంటే ఒక సరైన క్రమం అనేది నేను నేర్చుకున్నా, ఎలా లోబడాలి దేవునికి అనేది అంకుల్ గద్దింపు ద్వారా నేను నేర్చుకున్నప్పుడు ఆ వాక్యాలోనే ఈ అవినీతి గురించి వాటి వీటన్నిటి గురించి అంకుల్ చెప్పినప్పుడు నాకు నేను ప్రాక్టికల్స్లో డబ్బులు తీసుకున్నది నాకు గుర్తొచ్చింది. గుర్తొచ్చినప్పుడు అంకుల్ ఏమన్నారంటే వాటి గురించి నాకు ఒకటి చెప్పారు. చెప్పినప్పుడు ఆ విధంగా చేసినప్పుడు నాకు ఆ గిల్టీ ఫీలింగ్ మొత్తం, అపరాధ భావం అనేది మొత్తం నా హృదయంలో నుంచి తొలగిపోయింది. అంతవరకు నేను దాంతోనే నేను బాధపడేదానను. తర్వాత మళ్ళీ ఎప్పట్లాగానే అబద్ధాలు ఆడడము, ఫ్రెండ్స్తో వాళ్ళు మొబైల్ ఏమైనా చూస్తే సినిమాలు చూడడము లాంటివి మళ్ళీ నేను మొదలు పెట్టేదాన్ని మా ఫ్రెండ్స్ తోటి. మళ్ళీ అలాగే మీటింగ్స్ వస్తూ ఉంటే నా స్నేహితురాలు మీటింగ్లో తను సాక్ష్యం, రక్షణ సాక్ష్యము షేర్ చేసుకుంది. ఏమని చేసుకుందంటే, తను చిన్నప్పుడు చేసినవన్నీ దొంగతనాలు, అబద్ధాలు అవన్నీ నేను ఒప్పుకున్న దేవుని దగ్గర నాకు దేవుడు తెల్లని వస్త్రం ధరింపజేశాడు అని చెప్పింది తను. నాకు అప్పుడు ఇక నా లోపల నాకు స్టార్ట్ అయింది ఇక, దేవా మరి నాకు కూడా నాకు మరి నేను అవన్నీ నేను ఏం ఒప్పుకోలేదు కదా, ఎలా మరి నేను నరకానికి వెళ్తా కావచ్చు, మరి నాకు అట్లని వాగ్దానం ఏం లేదు, నిజంగా నా పాపాలు అనేవి అన్నీ క్షమించబడ్డాయా లేదా అనే ఒక డౌట్ నాలో స్టార్ట్ అయింది. దాంతోనే ఎక్కువగా ఆలోచించేదాన్ని, నిజంగా మరి నేను కూడా తప్పులు చేసే ఉంటా కదా, నాకు కూడా గుర్తు చేయండి అన్నప్పుడు మరి తను నేను అడిగిన, ఏంటిది ఇవన్నీ ఒప్పుకోవాలన్నా, చిన్నప్పుడు కూడా ఒప్పుకుంటారా అసలు ఏంటి అని తనని కొంచెం గట్టిగానే మాట్లాడినా తనతోటి. అయితే ఒప్పుకోవాలి స్వప్న అని చెప్పింది తను. సరే అని మళ్ళీ మే రిట్రీట్కి వచ్చిన వచ్చినప్పుడు త్రీ డేస్ ఫాస్టింగ్ అంకుల్ దగ్గరికి వెళ్తే మూడు రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేసుకో, నీకు దేవుడు వాగ్దానం ఇస్తాడని చెప్పారు. చెప్పినప్పుడు నేను మూడు రోజులు, ఫస్ట్ డే నాకు ఏ వాగ్దానం రాలేదు, సెకండ్ డే కూడా రాలేదు. ఇక థర్డ్ డే ఇక దేవా మరి నాకు వాగ్దానం ఇవ్వండి ప్రభు అని కన్నీటితో నేను ప్రార్థన చేసుకుంటే దేవుడు నా చిన్నప్పటి పాపాలు కూడా నాకు జ్ఞాపకం చేశారు. నేను చిన్నప్పుడు చేసిన దొంగతనాలు, స్కూల్లో వేరే వాళ్ళ బుక్స్ తీసుకోవడము, నా స్నేహితులవి పెన్స్ తీసుకోవడం అవన్నీ నాకు గుర్తు చేశాడు. ఇంకోటి ఏంటంటే దొంగతనం కూడా నాకు దేవుడు గుర్తు చేశాడు. ఆ డ్రెస్తో సహా నాకు ఆ షాపు, ఆ డ్రెస్సు అదంతా దేవుడు నాకు జ్ఞాపకం చేశారు. ఒక షాప్లో మా పెద్దమ్మ నేను ఇద్దరము వెళ్ళాము. మా పెద్దమ్మ డ్రెస్ తీసుకో తీసుకొని నన్ను చేసేసరికి నా డ్రెస్ తీసుకొని దాచిపెట్టా. ఆ దేవుడు ఆ డ్రెస్ కలర్తో సహా నాకు చూపించి, అది ఎప్పుడో అయిపోయింది, అసలు నాకు అది గుర్తు లేదు. కానీ నేను ప్రార్థన చేసుకున్నప్పుడు దేవుడు నాకు అది చూపించినప్పుడు అది నేను అక్కడికి షాప్ దగ్గరికి వెళ్ళి ఆ ఆంటీకి చెప్పి ఇట్లా నేను డ్రెస్ తీసుకున్న ఆంటీని తనకి ఎంత అమౌంట్ అవుద్దో అంత అమౌంట్ ఇచ్చినప్పుడు నా మనసుకు అనేది చాలా సంతోషం అనేది అనిపించింది హృదయంలో. నాకు ఒక స్నేహితురాల పట్ల బాగా వ్యసనం ఉండేది. కొన్ని కారణాల వల్ల తనతో నేను మాట్లాడకపోయేదాన్ని. నేను ఎవరితో మాట్లాడతా కానీ తనతోనే మాట్లాడను అని చెప్పేదాన్ని ఎవరేమన్నా సరే అని నేను కన్నీటితో నాకు బాగా ఏడుపు వచ్చింది, అలా ఉంటే నరకానికి పోతారు అని చెప్పారు అంకులు. అన్నప్పుడు నేను ప్రార్థన చేసుకుని తనకు ఫోన్ చేసి నన్ను క్షమించు అని తనకు చెప్పినప్పుడు అదంతా ఏం లేదని చెప్పినప్పుడు నా హృదయం అనేది నిమ్మలమైంది. అన్నీ సరి చేసుకుంటా ఉంటే నా హృదయంలో ఆనందం అనేది, రక్షణ ఆనందం అనేది అనుభవించాను. నేను త్రీ డేస్ ఫాస్టింగ్ ప్రేయర్ చేసుకున్న తర్వాత నా స్నేహితురాలు తన వాగ్దానం చెప్పినప్పుడు మరి నాకు కూడా రక్షణ వాగ్దానం కావాలి కదా ప్రభు అని నేను ప్రేయర్ చేసుకున్నప్పుడు దేవుడు నాకు యెషయా నలభై మూడు పద్దెనిమిది ద్వారా మాట్లాడారు. ఏంటంటే అది, మునుపటి వాటిని జ్ఞాపకం చేసుకొనకుడి, పూర్వకాలపు సంగతులను తలంచుకొనకుడి, నేనే నా చిత్తానుసారంగా నీ అతిక్రమం తుడిచివేయుచున్నాను, నేను నీ పాపములను జ్ఞాపకము చేసుకొనను అనే వాగ్దానం ద్వారా దేవుడు నాకు ఒక కన్ఫర్మేషన్ అనేది ఇచ్చారు. అంతకుముందు నాకు ఒక వాగ్దానం తీసుకోవాలి అనేది నాకు తెలియదు. అంకుల్ దగ్గరకు వచ్చినప్పుడు మనకు ఖచ్చితంగా రక్షణ వాగ్దానం అనేది ఉంటుంది, అది మనం తీసుకోవాలన్నప్పుడు ఆ రక్షణ వాగ్దానం ద్వారా నాకు అప్పుడు నా హృదయం అనేది సంతోషమైంది. అంటే దేవుడు నన్ను నా పాపాలను క్షమించాడు అనేది నాకు అర్థమయ్యి, తర్వాత ఆ కాలేజ్లో ఆ అమౌంట్ నేను అంకుల్ వాక్యం విన్న తర్వాత పద్దెనిమిది వేలు ఉంటాయి కదా, వాళ్ళకు తిరిగి వెళ్ళి ఇవ్వడానికి వెళ్ళే వాళ్ళ స్కూల్ వాళ్ళ కాలేజ్కి ఒప్పుకోవాలి కదా. దేవుడు ఏం చెప్పాడంటే మనుషులు ఎదుట దేవుని ఎదుట మీ పాపాలు ఒప్పుకోవాలని చెప్పినప్పుడు అయ్యో మనుషులు ఎదుటికి వెళ్ళి ఎట్లా చెప్పుకుంటారో అని నాకు బాగా కష్టమయ్యేది. ఎట్లా ఒప్పుకోవాలి మనుషులు ఎదుట అని అన్నప్పుడు ఆ కాలేజ్కి వెళ్ళిన నేను లెక్చరర్ ఉండి మళ్ళీ వాళ్ళ దగ్గర తీసుకున్న డబ్బు వెళ్తే వాళ్ళు ఏమనుకుంటారో ఏమో అని నాకు భయం వేసినా కూడా ఏం కాదని ధైర్యం తెచ్చుకొని వెళ్ళి ఆ మనీ ఇవ్వడానికి వెళ్తే వాళ్ళు తీసుకోలేదు ఆ మనీ అనేది. తర్వాత అంకులు చెప్పినప్పుడు, అంకులు నాతో మాట్లాడినప్పుడు నాకు ఇక మంచి ఆ గిల్టీ ఫీలింగ్ అనేది పోయింది, నా హృదయంలో నెమ్మది అనేది వచ్చింది. ఆ విధంగా దేవుడు నన్ను రక్షించుకున్నాడు, నాకు రక్షణ వాగ్దానం ఇచ్చారు. నాకు కొద్దిగా కోపం ఎక్కువగా ఉండేది. నేను కాలేజీలో వర్క్ చేసిన పిల్లల మీద కోపడము, స్కూల్లో కోపడము ఎక్కువగా ఉంటే కోపం కోసం కూడా ప్రార్థించుకున్నప్పుడు దేవుడు నిమ్మలంగా నా కోపం తగ్గిస్తూ ఉన్నారు. దేవుడు విగ్రహారాధన గురించి చెప్పినప్పుడు మా నాన్నగారు అంటే నాకు బాగా ప్రేమ ఉంటుంది, ఆయన మాట వినకుండా ఉండను అనేది ఎక్కువగా నాకు అదే నాలో పనిచేస్తూ ఉంటుంది. కానీ అంకుల్ చాలాసార్లు ఆ విషయం గద్దించినప్పుడు ఇప్పుడిప్పుడే నేను కొంచెం మారడానికి చూస్తూ ఉన్నాను. నా తల్లిదండ్రులు, నా రక్త సంబంధికులందరూ విగ్రహారాధికులే. దయచేసి వాళ్ళందరి కోసము మీరందరూ ప్రార్థన చేయండి. దేవుడు నాకు ఇచ్చిన ఈ రక్షణను బట్టి నేను ఎంతో సంతోషిస్తూ ఉన్నాను. ఇంకా నేను ఏం నేర్చుకోవాలో నేర్చుకొని దేవునిలో మంచిగా ఎదగాలి, ఆయన పని పరిపూర్ణమైన చిత్తంలో నేను ఉండాలని నా కోసం ప్రార్థన చేయండి. నా కుటుంబ రక్షణ కోసము, నా తల్లిదండ్రుల కోసము మీరు ప్రార్థన చేయవలసిందిగా కోరుతున్నాను. ఈ చిన్న సాక్ష్యంను దేవుడు దీవించుగాక.